అచ్యుతాపురం ప్రమాదంలో గాయపడిన వారికి అండగా నిలవాలని మాజీ సీఎం జగన్ నిర్ణయించారు. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు పార్టీ తరఫున సాయం చేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వారికి పరిహారం ప్రకటించింది. అచ్యుతాపురం ఘటనలో మృతి చెందిన కుటుంబాలు, గాయపడిన బాధితులకు అండగా నిలవాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. అచ్యుతాపురం దుర్ఘటనలో మృతుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 1,00,000 రూపాయల చొప్పున వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున ఆర్థిక సాయం అందజేయాలని మా పార్టీ అధ్యక్షులు జగన్ నిర్ణయించారు అని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ వెల్లడించారు. అచ్యుతాపురం ప్రమాదంలో గాయపడిన వారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ ఆసుపత్రికి వెళ్లి బాధితులు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని, తామంతా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు జగన్ సూచించారు. క్షతగాత్రుల కుటుంబ సభ్యులకు తమ పార్టీ నేతలు అందుబాటులో ఉంటారని చెప్పారు. పరామర్శించిన తర్వాత జగన్ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. అచ్యుతాపురం ఘటనలో ప్రభుత్వం స్పందించిన తీరు చూస్తే ఈ ఘటన గురించి ఎక్కువ స్పందించకూడదు అనే తాపత్రయం కనపడింది. 17 మంది చనిపోతే సాయంత్రం 4 గంటలకు హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా సహాయక చర్యలను పర్యవేక్షించడానికి అనకాపల్లి వెళ్తున్నా అనే మాట మాట్లాడలేదు. ఇంకో గంట తర్వాత కార్మిక శాఖ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో వివరాలు లేవు అని మాట్లాడారు. అంత పెద్ద ఘటన జరిగితే ఘటనా స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయారు, అధికారులు ఎప్పుడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అనేది చూస్తే చాలా బాధ కలుగుతుందని వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని Essentia advanced science private limited కంపెనీలో బుధవారం మధ్యాహ్నం 2:15 జరిగిన ప్రమాదంలో 17 మంది మృతి చెందారని హోంమంత్రి అనిత వెల్లడించారు. ఈ ఘటనలో దాదాపు 60 మంది వరకు గాయపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని సీఎం చంద్రబాబు గురువారం పరామర్శించారు. మృతుల కుటుంబాలకు ₹1 కోటి పరిహారాన్ని ప్రకటించారు. గాయపడిన వారికి 50 లక్షల రూపాయలు, స్వల్పంగా గాయపడిన వారికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.